జై భీమ్. ఈ రోజున ఈ కార్యక్రమానికి ఎంతో ఓపికతో ఎంతసేపు అయినా మీరందరూ ఇక్కడ వచ్చిన ముఖ్యంగా అక్క చెల్లెమ్మకి, అలాగే ఈ వేదిక మీద ఉన్న ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జేబీ రాజు గారికి, అలాగే వెంకటస్వామి గారికి, అలాగే శివనాగేశ్వరరావు గారికి, ఇతర ముఖ్య నేతలకి, పెద్దలకి, అలాగే తుమ్మలపల్లి రమేష్ గారికి, ముత్యాల శ్రీనివాస్ గారికి, సూరిబాబు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై భీమ్. ఈ రోజున పెద్దలందరూ చెప్పడం జరిగింది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి, అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి. ఎందుకంటే వీళ్ళు చెప్పినంత గొప్పగా నేను చెప్పలేను, కానీ మా చిన్నతనం నుంచి కూడా వాళ్ళందరి గురించి కూడా మా పుస్తకాల్లోనూ మేము చదువుకున్న స్కూల్స్లో కూడా ఎంతో గొప్పగా వినడం జరిగింది. అలాగే ఈ రోజున వాళ్ళందరినీ కూడా, వాళ్ళిద్దరినీ ముఖ్యంగా అంబేద్కర్ గారిని ఆదర్శంగా కూడా తీసుకుని మేము ఈ రోజున ఎన్నో ప్రాంతాల్లో, ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నో గ్రామాల్లో కూడా వీళ్ళ విగ్రహాల స్థాపనకు కూడా మేము ఎంతో పూర్తి సహాయ సహకారాలు కూడా అందించి, అలాగే ఈ రోజున ysr కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఆదర్శం బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకోవాలి. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఈ రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించాలనే ఏకైక లక్ష్యంతో ఆయన ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా ఆయన భారతదేశంలో కూడా ఎక్కడ ఏ ప్రాంతంలో కూడా జరగని విధంగా కూడా గొప్ప సంక్షేమ కార్యక్రమాలను కూడా అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగేగా ఇందాక పెద్దలు చెప్పినట్టు జ్యోతిరావు పూలే గారు 200 సంవత్సరాల క్రితం ఏ మాదిరిగా అయితే విద్యా విప్లవం తీసుకొచ్చారో దాన్ని ఆదర్శంగా తీసుకుని, అలాగే ఈ రాష్ట్రంలో కానీ భారతదేశం మొత్తంలో కూడా కొనియాడి అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే మన భారత రాజ్యాంగానికి నిర్మాతగా ఉన్నారో, అలాగే వీళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం నాడు నేడు పేరు చెప్తా గొప్ప విద్యా విప్లవం తీసుకొచ్చారని చెప్పి కూడా మీరందరూ గుర్తు చేసుకోవాలి. ఈ రోజున పెద్దలు చెప్పిన విధంగా కూడా మన భావితరాల అభివృద్ధికి పునాది అయినటువంటి విద్యను నాడు నేడు పేరుతో బడుగు బలహీన వర్గాల నుంచి, నిరుపేద కుటుంబాల నుంచి కూడా పిల్లల్ని గొప్ప చదువులు చదివించే ఆలోచనతో ఈ రోజున ఇంగ్లీష్ మీడియం చదివే అవకాశం కల్పించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఆయన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఈ రోజున ప్రతి పేద కుటుంబానికి కూడా భారతదేశంలో ఎవరి విధంగా కూడా డైరెక్ట్ గా ఏ అవినీతికి తావు లేకుండా ప్రతి గడపకి కూడా బ్రహ్మాండమైన సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా కూడా ఈ రోజున ఎన్నో పథకాలను కూడా నవరత్నాల పేరిట ఈ రోజు అందించడం జరిగింది. అలాగే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, అలాగే మహాత్మా జ్యోతిరావు ఆదర్శంగా తీసుకుని తప్పకుండా మీరందరూ కూడా మీరే కాకుండా మీ పిల్లల్ని రాబోయే తరం ప్రతి ఒక్కరిని కూడా విద్యావంతులు చేస్తే పూర్తిగా ఈ ప్రాంతం కాదు కదా, పేదరికం అనే ఇది కూడా మాట కూడా ఈ సమాజంలో ఉండదని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, తప్పకుండా ysr కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేస్తాను నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మా ఎలక్షన్లో కూడా మేము ప్రతి చోట చెప్పడం జరిగింది, రాబోయే 30 రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనకు ఆదర్శంగా రుణం తీర్చే విధంగా కూడా ప్రతి పేద కుటుంబం కూడా ప్రతి లబ్ధిదారుడు కూడా ఆయన రుణం తీర్చుకునే విధంగా కూడా ఈ రోజున ఆలోచన చేయాలని, ఈ రోజున ఓటు విలువను కూడా నేర్పిన వ్యక్తి, ఓటు విలువను కూడా తీసుకున్న వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజున ఆయన గొప్ప విద్యావంతుడు. ఆ విద్యకు కూడా ఆయన ఏ విధంగా అయితే కొలంబియా యూనివర్సిటీ దాకా వెళ్ళి చదువుకున్నారో అలాంటి ఆయన ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటే ఈ సమాజంలో పెను మార్పులు తెచ్చుకోవచ్చు అని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాలి. అలాగే రేపు జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది వేడుకునేది కూడా తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలి. మీ అందరి అభిమానులతో మీరందరూ ఇచ్చే అండదండలతో తప్పకుండా రేపు పొద్దున ఈ jaggampeta నియోజకవర్గాన్నే కాకుండా కాకినాడ పార్లమెంట్ లో ఉన్న 7 నియోజకవర్గాల్ని కూడా ysr కాంగ్రెస్ పార్టీ గెలిపించే విధంగా కూడా మీరందరూ ఆలోచన చేయాలి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు కూడా మీరు ప్రతి గడపకి కూడా తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఉన్న మహిళలు అందరినీ కూడా నేను కోరుకుంటూ ఈ రోజున అవకాశం ఇచ్చిన పులి మధు గారికి, ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసిన పులి మధు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నా గురించి చెప్పిన ప్రతి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.